ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం ప్రతిరోజు వారాహి అమ్మవారిని ఎంతో ఇష్టంగా పూజిస్తూ ఉంటాం కదండి. అలాగే అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజులలో మనం చేసే పరిహారాలు, పూజలు, స్విచ్ వర్డ్స్, ఏంజల్స్ నెంబర్స్ ఇలాంటివన్నీ కూడా మనకు చాలా చాలా గొప్ప మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతూ ఉంటాయి. అలాగే సెప్టెంబర్ రెండవ తేదీ సోమావతి అమావాస్య అండి. మనకు చాలా శక్తివంతమైన మహా అద్భుతమైన ఒక అమావాస్య అన్నమాట. అది అందులోనూ అమావాస్య అనేది మనకు ప్రతి నెల కూడా వస్తూ ఉంటుంది. అలాగే సోమవారం రోజు వచ్చే అమావాస్యని సోమావతి అమావాస్య అంటారు. ఈ అమావాస్య రోజున శివుడికి అభిషేకాలు చేయటం, శివుడిని, లక్ష్మీదేవిని, నారాయణ్ణి మనం పూజించడం అనేది చాలా విశేషం అన్నమాట. కాబట్టి ఈ అమావాస్య రోజున, ఈ సోమావతి అమావాస్య రోజున ఇప్పుడు చెప్పుకోబోయేటువంటి ఒక మూడు వస్తువులు కనుక మనం ఇంటికి తెచ్చుకున్నట్లయితే మన ధన అభివృద్ధి అనేది చాలా బాగా పెరుగుతుందండి. ధనం మనకు ఒక వరదలాగా వస్తుందన్నమాట. మనం ఒక లక్ష రూపాయలు సంపాదించాలి అంటే మనం ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాం కదా. అలాంటి ప్రయత్నాలలో రేపు మనం ఇప్పుడు చెప్పుకోబోయే విధంగా ఈ మూడు వస్తువులు అనేది మన ఇంటికి తెచ్చుకున్నట్లయితే మనకు అదృష్టం కలిసి వచ్చి మనకు లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మనం సంపాదించే డబ్బు అనేది మనకు నిలుస్తుంది. మనం ఇంకా ఇంకా కూడా సంపాదన పెంచుకునే విధంగా మనకు దారులు అనేవి ఏర్పడతాయి. కాబట్టి ఆ మూడు వస్తువులు ఏంటి, ఎప్పుడు తెచ్చుకోవాలి, ఎలా తెచ్చుకోవాలి అనే విషయాన్ని పూర్తిగా ఈ వీడియోలో చూద్దాం. ప్రతి ఒక్కరూ కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ముందుగా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలోకి వచ్చేస్తే, శ్రావణ మాసంలో వచ్చే అమావాస్యని శ్రావణ అమావాస్య, లేదంటే ఈ అమావాస్యనే పొలాల అమావాస్య అని కూడా అంటారు. ఈ అమావాస్యకి పొలాల అమావాస్య అని పేరు కూడా ఉంటుందన్నమాట. ఈ సోమవారం ఈ అమావాస్య కలిసి రావటాన్ని సోమావతి అమావాస్య అంటాం కదా. ఇది చాలా అరుదుగా కలిసి వస్తుందండి. అతీత శక్తులు ఉంటాయన్నమాట ఈ అమావాస్య రోజున. సూర్యగ్రహణాల శక్తి ఈ అమావాస్యకు ఉంటుంది. ఈ అమావాస్య విపరీత శక్తులను కలిగి ఉంటుంది. ఇలాంటి అమావాస్య చాలా అరుదుగా వస్తుంది. ఇది మా మామూలు అమావాస్య కాదండి, ఎంతో శక్తిమైనటువంటి సోమావతి అమావాస్య. ఈ సోమావతి అమావాస్య రోజు ఈ మూడు వస్తువులను కొని మనం ఇంటికి తెచ్చుకుంటే చాలు, కోటి రూపాయలు మనకు దొరుకుతాయి. లక్ష్మీదేవి మీకు కోటి రూపాయలను ఇస్తుందన్నమాట. కాబట్టి ఈ అమావాస్యలోపు ఈ మూడు వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. అమావాస్య రోజు కూడా ఈ వస్తువులను కొని ఇంటికి తెచ్చుకోవచ్చు. మీరు ఈరోజు రాత్రికైనా తెచ్చుకోవచ్చు, లేదు అంటే రేపు పొద్దున మీరు సాయంత్రంలోగా కూడా ఈ వస్తువులను తెచ్చుకోవచ్చు. అమావాస్య విపరీతమైన శక్తులను కలిగినటువంటి అమావాస్య కనుక ఈ మూడు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే అదృష్టం, ఐశ్వర్యం మీకు కలిసి వస్తాయి. మీరు తరతరాలుగా తిన్నా తరగని ఆస్తి వచ్చి పడుతుంది. ఈ మూడు వస్తువులకు అంతటి శక్తి ఉందన్నమాట. కాబట్టి ఈ మూడు వస్తువులు చాలా పవర్ఫుల్ కలిగి ఉంటాయండి. మీ ఇంట్లో సమస్యలు అనేటివే ఉండవన్నమాట. అమ్మవారు అడుగు పెడుతుంది మీ ఇంట్లో, ఐశ్వర్యాన్ని కావలసినంత ఇస్తుంది. మరి ఇంతకీ అమావాస్య రోజు తెచ్చుకోవాల్సిన మొదటి వస్తువు ఏంటి అంటే ఉప్పు, కల్లుప్పు ప్యాకెట్ అండి. మనకు కల్లుప్పు ఉంటుంది కదా, దాన్ని తెచ్చుకోవాలి. అలాగే ఇది మనం ఈ ఉప్పు అనేది కనుక కొని తెచ్చుకున్నట్లయితే మనం ప్రతి శుక్రవారం రోజు కూడా కల్లుప్పు అనేది కొని తెచ్చుకోవాలని చెప్పుకున్నాం. అలాగే ఈ అమావాస్య రోజు కూడా కల్లుప్పు అనేది తెచ్చుకోవాలి. దీనిని మనం ఇంటికి తెచ్చుకోవడం వలన మీకు చాలా మంచి జరుగుతుంది. ఎందుకంటే కల్లుప్పు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. కల్లుప్పుని మనం లక్ష్మీదేవి స్వరూపంగా కూడా భావిస్తాం. కాబట్టి దీనిని మనం ఇంటికి తెచ్చుకోవాలి. కాబట్టి మన వంటగదిలో వాడుకునేటువంటి కల్లుప్పు అనేది తెచ్చుకొని మనం మన జాడీలో ఉప్పు జాడీలు అనేది కొత్తగా పోసుకోండి. ఇంతకుముందు మీకు ఉప్పు ఉన్నా సరే కొత్తగా కొనుక్కొచ్చుకోండి, ఒక ప్యాకెట్ అయినా సరే కొనుక్కొచ్చుకోండి. మన మనకేమిటంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇక అమావాస్య రోజు మనం కొని తెచ్చుకోవాల్సిన రెండో వస్తువు ఏంటి అంటే లవంగాలు. ఈ అద్భుత అమావాస్య రోజున మనం లవంగాలను కొని తెచ్చుకుంటే గనక లక్ష్మీదేవి అనుగ్రహం సులభంగా కలుగుతుంది. మనకు చాలా డబ్బు అనేది సంపాదించుకునే అవకాశాలు వస్తాయన్నమాట. మీ ఇంట్లో ఆల్రెడీ లవంగాలు ఉన్నా పర్వాలేదండి, మళ్ళీ లవంగాలు అనేది కొని తెచ్చుకోండి. ఒక ఐదు రూపాయలకో పది రూపాయలకో కొనుక్కుంటే సరిపోతుంది. అయినా సరే మనం తెచ్చుకున్న లవంగాలను వంటగదిలో పెట్టుకొని వాడుకోవచ్చా లేదా అంటే పరిహారాలకైనా సరే ఇలాంటి లవంగాలను వాడుకోవచ్చు. ముఖ్యంగా అమావాస్య రోజు ఆడవాళ్ళు ఉదయాన్నే శుచిగా స్నానం చేసి ఇంట్లో పూజ గదిలో దీపారాధన పెట్టుకోండి. చాలామంది అమావాస్య రోజు దీపం పెట్టుకోకూడదేమో, పూజలు చేసుకోకూడదేమో అని చాలా డౌట్స్ అనేటివి ఉంటాయి. ఖచ్చితంగా లక్ష్మీ పూజ అనేది చేసుకోవాలి. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని మనం పొందాలి. లక్ష్మీదేవికి మనం దీపారాధన అనేది చేసుకోవాలి. అలా చేస్తే కనుక అమ్మవారు మనకు ఐశ్వర్యాన్ని ఇస్తారు. కనుక తప్పనిసరిగా ఈరోజు మనం దీపం అనేది పెట్టండి. మనకు అందులోనూ వారాహి అమ్మవారికి అమావాస్య, పౌర్ణమి ఇలాంటి రోజులు అనేటివి చాలా ముఖ్యం అన్నమాట. కంద దీపం పెట్టడం, ఇలాంటి దీపాలు అనేటివి మనం పెడుతూ ఉంటాం. ఖచ్చితంగా కంద దీపం కూడా పెట్టుకోండి ఫ్రెండ్స్. వారాహి అమ్మవారికి అయితే మనం కంద దీపం పెడితే కనుక చాలా విశేషం. అందులోనూ సోమావతి అమావాస్య అంటే చాలా అద్భుతమైన రోజు. మీ కోరికలు ఖచ్చితంగా తీర్చుకునేటువంటి రోజు, మీ కలలు నెరవేర్చుకునే రోజు అన్నమాట.
ఇలా మనం ఇంటికి తెచ్చుకున్న లవంగాల్లో నుంచి రెండు లవంగాలు తీసి ఈ కంద దీపంలో వేయండి. లేదంటే మీరు కామాక్షి అమ్మ దీపం పెట్టుకున్న, నెయ్యి దీపం పెట్టుకున్నా సరే రెండు లవంగాలు అనేది దీపంలో వేయండి. మీ ఇల్లంతా కూడా ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా అంతా తొలగిపోయి మీకు అదృష్టం అనేది కలుగుతుంది. పాజిటివ్ ఎనర్జీ అనేది మీ ఇంటి అన్ అంతా కూడా అల్లుకొని పోయి మీకు ఇంకా గొడవలు అనేటివి లేకుండా, మీకు దేనికి లోటు లేకుండా చాలా అదృష్టం కలుగుతుంది. ఇక మనం తెచ్చుకోవాల్సిన మూడో వస్తువు ఏంటి అంటే లక్ష్మీ గవ్వలండి. ఒక ఐదు లక్ష్మీ గవ్వలు అనేటివి మనం ఇంటికి తెచ్చుకుంటే కనుక అవి మనకు లక్ష్మీ కటాక్షాన్ని కలుగజేస్తాయి. ఈ లక్ష్మీ గవ్వలను మనం నల్ల గవ్వలు, పసుపు గవ్వలు ఇవి ఇవన్నీ ఉంటాయి. అవన్నీ కాకుండా తెల్ల గవ్వలు, లక్ష్మీ గవ్వలు అంటే తెల్ల గవ్వలు ఉంటాయండి. ఆ గవ్వలు అనేది ఒక ఐదు తెచ్చుకోండి. ఇలా తెచ్చుకున్న గవ్వలని అమ్మవారి అమ్మవారి ఫోటో ముందు పెట్టి పూజ చేయండి. అలా ఆ తర్వాత ఈ గవ్వలను తీసుకొని మీరు వీటి ఐదు గవ్వల్ని ఏం చేస్తారు అంటే బీరువాలో మీరు ఇలా పూజ చేసిన తర్వాత రాత్రంతా అలానే ఉంచేసి తెల్లవారిన తర్వాత ఏం చేస్తారంటే వాటిని తీసి మీరు బీరువాలో దాచండి ఫ్రెండ్స్. ఇలా దాచి మీరు డబ్బులు పెట్టుకుంటారు కదా, లాకర్లో కానీ ఏ బంగారు పెట్టుకునే చోట కానీ గవ్వలు అనేది పెట్టేయండి. ఇలా ఎప్పటికీ కూడా ఆ గవ్వలను అలానే ఉంచేయండి. ఒక ఆరు నెలలకు ఒకసారి మాత్రం ఆ గవ్వలు అనేది తీసి పసుపు నీళ్ళతో క్లీన్ చేసి మళ్ళీ తుడిచేసి మళ్ళీ అదే ప్లేస్లో పెట్టేయండి. లక్ష్మీదేవి మీ బీరువాలోనే కొలువై ఉంటారు. ఈ విధంగా ఈ మూడు వస్తువులను అమావాస్య రోజున మీ ఇంటికి తెచ్చుకోండి. ఖచ్చితంగా మీ ఇంట్లో ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా అంతా తొలగిపోయి ఉప్పు, లవంగాలు, అలాగే లక్ష్మీ గవ్వలు ఐదు, మీకు ధన ఆదాయం అనేది పెరుగుతుంది. ధనం అనేది మీకు సమృద్ధిగా మీ ఇంట్లో ఎప్పుడు కూడా డబ్బులు లేవు అనే మాట లేకుండా ధనం అనేది ఎప్పుడూ నిలిచి ఉంటుంది. లక్ష్మీదేవే మీ ఇంటికి వచ్చి రేపు కొలువై కూర్చుంటుంది అనమాట. కాబట్టి తప్పకుండా ఈ మూడు వస్తువులు రేపు తెచ్చుకొని ఇప్పుడు చెప్పిన విధంగా లక్ష్మీ పూజ అనేది చేసుకోండి. తప్పకుండా మంచి ఫలితం ఉంటుంది. అమ్మవారి అనుగ్రహంతో పాటు మీరు కూడా సుఖంగా సంతోషంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహిమాత.